హాయ్ అండి, welcome back to our channel Anu little sun. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఈరోజు పూజ గదిలో గడపలకి వేసుకునే ముగ్గు చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవడం ఎలాగో చూసేద్దాం. ఏం లేదండి, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి తీసుకొని నీట్గా కడిగి వాష్ చేసేసి ఒక 4 అవర్స్ అయితే నానబెట్టాలి. అందులో వాటర్ ఏం లేకుండా స్ట్రైన్ చేసేసి, ఇక్కడ ఇదే చిన్న సీక్రెట్, ఉజ్వల ఉంటుంది కదండి, నీలి మందు బులుగు మందు అంటారు, వైట్ బట్టలకు పెట్టుకుంటారు. అదైతే ఒక 2-3 డాప్స్ అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారుగా, బరగ్గా ఉన్నా కూడా ఏం పర్వాలేదు. మిక్సీ అయితే పట్టేసుకొని స్పూన్తో అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఎండలో కూడా ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, ఫ్యాన్ కిందే ఆరిపోతుంది. నైట్ కానీ పడుకోబోయే ముందు కానీ చేసుకున్నాం అనుకో, పొద్దున కల్లా నీట్గా ఆరిపోతుంది. నేనైతే ఇది నైట్ పడుకోబోయే ముందు అయితే చేశాను. ఏదో పొద్దునకి వచ్చే లోపల బాగా ఆరిపోయి ఉంది. అది తీసుకొని మనం ఇంకొకసారి గ్రైండ్ అయితే చేయాలి, ఎందుకంటే నీట్గా వేసుకోవడానికి వీలుగా వస్తుంది. నేనైతే ఇంకొకసారి గ్రైండ్ చేశాను. మార్నింగ్ నైట్ అయితే వేసి ఆరబెట్టేసి మార్నింగ్ నిద్రలేగానే మళ్ళీ ఇంకొకసారి దాన్ని అయితే గ్రైండ్ చేశాను. ఇప్పుడైతే చూసారు కదా, ఎంత తెల్లగా ఎంత నీట్గా ఉందో. నాకు ముగ్గులు వేయడం అంత బాగా రాదండి, ఏమనుకోకండి ముగ్గులు బాగలేవని.
ఇంకా ముగ్గులు బాగా వేసే వాళ్ళైతే చాలా నీట్గా వేసుకోవచ్చు. నీట్గా అయితే పడుతుంది కర్ర, అసలు అది బియ్యంతో చేసామా అని అసలు అనే అనిపించదు. బయట కొన్న ముగ్గులాగే ఉంటుంది, కానీ చాలా తెల్లగా కూడా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.